ఎల్లుండే శ్రీకృష్ణ జన్మాష్టమి. ఆ రోజు తమలపాకులతో ఇలా చేయండి. అలా చేసినట్లయితే మీ దరిద్రం మొత్తం తొలగిపోతుంది, బంగారం కొంటారని చెప్పవచ్చండి. అందువలన ఏంటంటే తమలపాకులతో ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. దానికి తోడు అద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారని చెప్పవచ్చండి. మీ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున తమలపాకులతో పరిహారం చేస్తారు, వారి సుడి తిరిగిపోతుంది. జీవితంలో ఉండేటువంటి కష్టాలు, బాధలు అవన్నీ కూడా తొలగిపోతాయండి. మంచి ఫలితాలను ఇస్తాయని కూడా చెప్పడం జరుగుతుందండి. అందువలన ఈ పరిహారం ఖచ్చితంగా ఆచరించి చూడండి. మనకి ముఖ్యంగా ఎల్లుండి శ్రీకృష్ణ జన్మాష్టమి కదా, ఏం చేయాలి అంటే ఈ పరిహారాలు, చిన్న చిన్న పరిహారాలను ఆచరించుకుంటూ చక్కగా విధి విధానాలు చేసుకుంటూ కృష్ణుని ఎవరైతే పూజించుకుంటారో వారికి తప్పనిసరిగా చక్కని ఐశ్వర్యంతో పాటు కృష్ణుని అనుగ్రహం కూడా మనకి లభిస్తుందండి. శ్రీకృష్ణ జన్మాష్టమి అనేది అన్ని చోట్ల కూడా చేసుకుంటారండి. భారతీయులకి అతిపెద్ద పండగ అని చెప్పవచ్చు. శ్రావణ మాసంలో వచ్చేటువంటి కృష్ణాష్టమిని మనం శ్రీకృష్ణ జన్మాష్టమిగా జరుపుకుంటుంటామండి. అలానే ఈరోజు ఉట్టి కొట్టడము, అలానే కృష్ణునికి ఈరోజు రకరకాల నైవేద్యాలు చేసి పెట్టడం, వెన్న చేసి పెట్టడము, అలానే కృష్ణుడికి గెటప్స్ వేసుకోవడము, పిల్లల్ని కృష్ణుడిని పూజించుకోవడం, ఉపవాసం ఉండడం, కృష్ణ నామాలను స్మరించుకుంటూ ఉండడము, కృష్ణ భక్తితో నిండిపోయి ఉండడము, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూనే ఉంటాం. కృష్ణుని ఆలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ఊరు వాడ పల్ల అన్నీ కూడా సందడి సందడిగా ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా కృష్ణుని ఉయ్యాలలో కానీ పట్టంలో కానీ పెట్టుకుని పూజించుకుంటారు. కృష్ణుడికి వెన్న ఇష్టం కాబట్టి వెన్న నైవేద్యంగా పెడతారు. అలానే కాకుండా కృష్ణుడికి ఇష్టమైన వస్తువులను కూడా ఈరోజు ఇంటికి తెచ్చుకోవటం అనేది జరుగుతూ ఉంటుందండి. అందువలన చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ కృష్ణాష్టమి తిథి రోజున మరచిపోకుండా మీరు తమలపాకులతో ఈ పరిహారం చేస్తే చాలండి, అదృష్టం ఐశ్వర్యం తప్పక కలుగుతుందని చెప్పవచ్చు. అలానే కాకుండా అద్భుత ఫలితాలను కూడా పొందడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏమిటంటే కృష్ణుడికి ఇష్టమైన వస్తువులను ఎవరైతే ఈ రోజు కృష్ణాష్టమి తిథి రోజున ఇంటికి తెచ్చుకుంటారో వారికి ఎనలేని సంపద సొంతమవుతుంది. అలానే కాకుండా ఎవరింటిలో తులసి అమ్మ ఉండదో ఆ రోజు ఖచ్చితంగా తులసి మొక్కను నాటితే మంచిదండి. అలానే ప్రత్యేకించి తులసి మొక్కను కృష్ణాష్టమి తిథి రోజున పెంచుకుంటూ ఉంటారు కదా, అలాంటి వారు ఇంటికి తులసిని తెచ్చుకుంటే అద్భుత ఫలితం కలుగుతుంది. ఈరోజు ఖచ్చితంగా తులసి అమ్మను పూజించడం, ఆరాధించడం చేయాలి. అలానే కాకుండా తులసి చెట్టు దగ్గర చక్కగా దీపారాధన చేసుకోవడం, అగరబత్తులు వెలిగించుకోవడం, నీటిని సమర్పించుకోవడం, ఇలాంటివి అన్నీ కూడా చేస్తే మంచిదండి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఖచ్చితంగా నార్మల్గా మనం లక్ష్మీదేవి రూపమైనటువంటి తులసి మొక్కను కూడా పూజించుకోవటం వలన ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి చెబుతూ ఉంటారు. అందువలన ఇలా ఆచరించండి.
తర్వాత ఏంటంటే కృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. మనం 4 వస్తువులు తెచ్చుకుంటాం. అన్ని అవి తెచ్చుకోవాలని లేదు, మనకు తెచ్చిన 2 వస్తువులు తెచ్చుకుంటే చాలు. ఎందుకు అంటే ఇవి ఇంటికి తెచ్చుకోవటం వల్ల, ఇంట్లో ఉంచుకోవటం వల్ల మంచి జరుగుతుంది, అద్భుత ఫలితాలు వస్తాయి, జీవితం మారిపోతుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా చక్కని ఐశ్వర్యాన్ని కూడా తెచ్చుకున్న వాళ్ళం అవుతామండి. అందువలన కృష్ణానుగ్రహం కలగాలి, ఐశ్వర్యం కలగాలి అనుకునేవారు ఖచ్చితంగా వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. ముందుగా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో మొదటి వస్తువు నెమలీకలు. నెమలీకలు అనేవి అందరికీ తెలిసిందే కదా. కృష్ణుడికి ఖచ్చితంగా నెమలీకలను కలిగే ఉంటారు. నెమలీకలు అంటే కృష్ణుడికి చాలా ఇష్టం కాబట్టి నెమలీకలను ఇంటికి తెచ్చుకుని గోడకు తగిలించుకుంటే చాలా అద్భుత ఫలితం కలుగుతుంది. అలానే కాకుండా ఇంట్లో నెమలీకలు ఉంటే చాలా మంచిదండి. ఆ ఇల్లు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. ఆ ఇంటి వాతావరణం ఎప్పుడూ అనుకూలిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. నెమలీకలు తెచ్చుకొని గోడకు తగిలించుకోండి, లేదా పూజ గదిలో అయినా తెచ్చుకోండి. ఈ విధంగా చేయటం వల్ల కూడా మంచి ఫలితం వస్తుంది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఫ్లూట్, అది కూడా కృష్ణునికి చాలా ఇష్టం కాబట్టి ఈ ఫ్లూట్ని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని కుంకుమ పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి తర్వాత ఫ్లూట్ని ఏంటంటే మన కృష్ణుడి పటం ముందు పెట్టుకుంటే అద్భుత ఫలితం మారుతుంది, జీవితం మారిపోతుంది, చాలా మంచి రిజల్ట్ మారిపోవడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అందుకే నెమలీకలను కానీ లేకపోతే మీరు ఫ్లూట్ని కానీ తెచ్చుకోండి. ఆ విధంగా తెచ్చుకోవటం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుంది. దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే ఈ 2 వస్తువులు తెచ్చుకోవచ్చు. అలానే వచ్చేసి వెన్న ఉంటుంది కదా, వెన్న అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం కదా. అలానే కాకుండా వెన్న ఎప్పుడు కృష్ణుడు దొంగలిస్తూ ఉంటాడు కాబట్టి వెన్నని ఈరోజు తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకుని నైవేద్యంగా కృష్ణుడికి సమర్పించాలండి. వెన్న చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కూడా. వెన్న చాలా వరకు కూడా పెరుగు మీద వచ్చేటువంటి మీగడ పెరుగు తోడుకుంటుంది కదా, దాని మీద వచ్చేటువంటి మీగడతో వెన్నను చేస్తూ ఉంటాం కదా. ఆ వెన్న చాలా వరకు కూడా శుద్ధి అనేది కృష్ణునికి చాలా ఇష్టమైంది కాబట్టి వెన్నను కొని తెచ్చుకొని మీ ఇంట్లో మీరే తయారు చేసుకుని కూడా వెన్నను చక్కగా నైవేద్యంగా పెట్టవచ్చు. ఆ విధంగా పెడితే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. కృష్ణుని అనుగ్రహం సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అలానే మనం గోవు బొమ్మనండి, అంటే ఆవు దూడకు పాలిచ్చేటువంటి బొమ్మ కాకుండా ఆవు బొమ్మను తెచ్చుకోండి. ఆవు బొమ్మను తెచ్చుకోవడం వలన పూజ చేస్తే చాలా అద్భుత ఫలితం కలుగుతుంది, జీవితం మారిపోతుంది, అదృష్టంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. కాబట్టి ఆవు బొమ్మను కూడా తెచ్చుకోవచ్చు. కానీ దూడకు పాలిచ్చేది కాదండి, నార్మల్గా ఆవును ఇంటికి తెచ్చుకొని మంచిదండి. అలానే నమ్మలికల ఫ్లూట్లు కానీ, ఇంకొకటి ఏంటంటే వెన్న కావచ్చు, అలానే రకరకాల పాయసాలు ఏవైనా సరే మనం చేసి కృష్ణునికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. అలా నైవేద్యంగా పెట్టిన తర్వాత వాటిని మనం స్వీకరించాలి. దానికి తోడు ఇంకొక విషయం ఏమిటంటే ఈరోజు చక్కగా ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ కృష్ణాష్టమి తిథి రోజున కొన్ని పరిహారాలు చేసుకుంటే బ్రహ్మాండమైన ఫలితాలు కలుగుతాయండి. అలానే ఈరోజు పసుపు రంగు దుస్తులను ధరించాలి. కృష్ణాష్టమి కాబట్టి పసుపు రంగు దుస్తులు కానీ, లైట్ గ్రీన్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ, గోల్డ్ కలర్ కానీ డ్రెస్సెస్ని ధరిస్తే చాలా అద్భుత ఫలితం కలుగుతుందండి. అలానే కాకుండా కృష్ణానుగ్రహం సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువల్ల ఈ రంగులో ఉండే బట్టలను ధరించి చక్కగా మీరు కృష్ణాష్టమిని సెలబ్రేట్ చేసుకున్నట్లయితే మీ జీవితం అంతా కూడా ఆనందమయంగా మారుతుంది. జీవితంలో కూడా ఆనందంతో నిండిపోతుందని పండితులు చెప్తున్నారు. అందువలన ఇలా ఆచరించండి. అలానే శ్రీకృష్ణాష్టమి తిథి రోజున స్నానం చేస్తారు కదా, స్నానం చేసేటువంటి నీటిలో తప్పకుండా ఏంటంటే మీరు 2 తులసి దళాలను వేసుకుని స్నానం చేయాలి. అలా చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మానవ జీవితం మారిపోతుంది, శరీరం శుద్ధి అవుతుంది, అలానే కృష్ణుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇలా చేసేసి తర్వాత ఏంటంటే తమలపాకుల పరిహారం చేయాలి. గుర్తుపెట్టుకోండి, తమలపాకుల పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం, అద్భుతమైన పరిహారం. అలానే కాకుండా మనకి ఏంటంటే ఆర్థికంగా బాగుండటానికి, మనకి మంచి శుభ ఫలితాలను రావడానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. తమలపాకు గురించి మన అందరికీ తెలిసిందే కదా, చాలా శక్తివంతమైన ఆకు. తమలపాకుతో చేసేటువంటి పరిహారం ఏదైనా సరే తప్పక పరిహారాన్ని ఇస్తుందని నమ్ముతున్నాం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే తమలపాకు పరిహారం ఏమిటంటే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఎవరైతే నియమనిష్టలతో ఆచరిస్తారో, నియమనిష్టలతో చేస్తారో వారికి అదృష్టం, ఐశ్వర్యంతో పాటు సుడితిరిగి అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందండి. ధనపరంగా కావచ్చు, నార్మల్గా బంగారం కొనాలని కోరిక ఉంటుంది కదా ఆడవారికి, అది తీరక చాలా ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటి వారికి కూడా ఇది సిద్ధించబడేటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అందువలన 2 తమలపాకులను తీసుకుని పరిహారం చేయాలి. అలానే కాకుండా ముఖ్యంగా మంచి తమలపాకులు తీసుకోవాలి. ఎక్కడా కూడా చిరిగి ఉండడం కానీ లేకపోతే చిల్లులు పడడం ఇలాంటివి కాకుండా చక్కగా తమలపాకును తీసుకోవాలి. తమలపాకు ఒక్కటైనా పర్వాలేదు, క్లీన్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఎర్ర కందిపప్పు ఉంటుంది కదండి, అది ఎర్ర కందిపప్పు తీసుకుని 2-3 సార్లు నీళ్ళతో శుభ్రం చేసుకోవాలి. చేసిన తర్వాత ఏంటంటే రాత్రి అంతా కూడా ఎర్ర కందిపప్పు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఉదయం మనం పూజించుకుంటాం కదా, పూజ చేసుకుంటాం. మనం అన్నీ కూడా కృష్ణునికి నైవేద్యం పెడతాం కదా, పలహారాలు కానీ వెన్న పాయసం లాంటివన్నీ చేసుకుంటుంటాం కదా. అలా పెట్టినప్పుడు దీపారాధన చేసుకుంటాం కదా. చేసుకున్న తర్వాత తమలపాకును తీసుకుని దానిపైన ఏ ఓం గుర్తును కానీ స్వస్తి గుర్తును కానీ వేయాలి.
అలా వేయకపోతే కనీసం బొట్లైనా పెట్టుకోవాలి. ఎర్ర కందిపప్పును రాత్రంతా కూడా నానబెట్టాం కదా, నానబెట్టిన ఎర్ర కందిపప్పు చక్కగా నానిపోతుందండి. అందువలన ఈ కందిపప్పును తీసుకుని మీరు చక్కగా తమలపాకుల పైన పెట్టుకోవాలి. తమలపాకు పైన ఎంత కందిపప్పు పడుతుందో అంత అదే పెట్టుకోండి. అది తీసుకున్న తర్వాత ఏంటంటే తమలపాకుల పైన పెట్టుకుని పూజ గదిలో కాసేపు ఉంచుకుని మీరు మీ సంకల్పం చెప్పుకోవాలండి. దేనికోసం పరిహారం చేస్తున్నాం? డబ్బు కోసమా? మానవ జీవితం కోసం, సుఖ సంతోషాల కోసమా? దైవానుగ్రహం కలగాలని చేస్తున్నామా? లేకపోతే ఆడవారికి బంగారం ఇష్టం కాబట్టి బంగారం కొనాలని చేస్తున్నామా? దేనికోసం చేస్తున్నాం అని చెప్పి సంకల్పం చెప్పుకొని అనంతరం శ్రీకృష్ణుని పటం ముందు ఈ యొక్క ఎర్ర కందిపప్పు, నార్మల్గా కందిపప్పు తమలపాకును పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుని కొంతసేపు 10-20 నిమిషాలు వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత లేక సాయంత్రం లోపు కావచ్చు, దగ్గరలో ఉండేటువంటి ఆవు దగ్గరికి వెళ్ళి తమలపాకుతో తినిపించండి. ఆవు దగ్గరికి వెళ్ళలేకపోయినా, ఆవులు మీ దగ్గర రాకపోయినా కందిపప్పు ఉంటుంది కదా, అది ఎర్రపప్పు, నార్మల్గా ఎర్ర కందిపప్పు అంటాము, మామూలుదైనా పర్వాలేదండి. అది తీసుకుని ఏం చేయాలి అంటే అదంతా కూడా పిచ్చుకలకు కానీ కాకులకు కానీ ఇలా అదంతా పెట్టేయాలండి. అలా పెట్టడం వలన ఏంటంటే అద్భుత ఫలితం వస్తుంది, జీవితం మారిపోతుంది, అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. బంగారం కొనుగోలు చేయాలంటే కొనుగోలు చేస్తారు, వెంటనే కొంటారని కాదు కానీ కొంటారండి. ధన సమస్య అనేది తీరిపోతుంది. రుణ బాధలు ఏముంటే వాటి నుంచి బయటపడగలుగుతాము. రుణ బాధ నుంచి కూడా బయటపడడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పకుండా ఇది ఆచరించండి. ఇలానే ఈ పరిహారం చేసిన వెంటనే మన కోట్లల్లో ఆదాయం ఉంటుందని కాదు కానీ మంచి ఫలితం వస్తుందని చెప్పుకోవచ్చు. ఇలా ఎవరైతే తమలపాకు ఎర్రపప్పుతో పరిహారం చేస్తారో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వారు కోరుకున్నది ఏదైనా సరే ఖచ్చితంగా జరగడానికి అవకాశం ఉంటుంది. అద్భుత ఫలితాలనేవి చూడడానికి కూడా అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి, జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా ఈరోజు చేసే పరిహారం కావచ్చు, విధి విధానం కావచ్చు, తప్పకుండా ఫలితాలను ఇస్తుంది. అష్టమి అనేది శక్తివంతమైనది, పవర్ఫుల్. అష్టమి అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం. అందులో శ్రావణ మాసంలో వచ్చింది కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన రోజుగా పరిగణింపబడుతుంది. ఈ విధంగా చేయడం వల్ల మంచి ఫలితాలను మనం చూసి ఆశ్చర్యపోతాం. అలానే కాకుండా తమలపాకు గురించి మనందరికీ తెలుసు. తమలపాకు ఏంటంటే తాంబూలంలో ఉపయోగిస్తాం, తమలపాకు పైన దీపం వెలిగిస్తాం, రకరకాల పరిహారాలు చేస్తాం. శాస్త్రాలలోనే తమలపాకు చాలా శక్తి ఉంటుందండి. కాబట్టి తమలపాకుతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే మంచి ఫలితాలను ఇస్తుందని శాస్త్రం చెబుతుంది. మా ఎవరైతే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఈ పనిని చేస్తారో వారికి తప్పకుండా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. అష్టైశ్వర్యాలు కలిగి వారి ఇల్లు భోగభాగ్యాలతో తులతూగుతుంది. కృష్ణుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. జీవితంలో ఉండే కోరిక కావచ్చు, కష్టం కావచ్చు, తీరిపోవడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ నియమాలను ఆచరిస్తూ చక్కగా ఈ పరిహారం చేయండి. మర్చిపోకుండా ఈ ఒక్క పరిహారంతో జీవితం అనేది మారిపోతుంది. బంగారం కోసం చేస్తే మాత్రం బంగారం అనుకుని సంకల్పం చెప్పుకోండి. డబ్బు కోసం అయితే డబ్బు సంకల్పం చెప్పుకోండి. నార్మల్గా మానవ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, ఎన్నో కష్టాలు. మానవ జీవితం అంటే కష్ట జీవితం కదా. కాబట్టి అలాంటి కష్టాలు ఏవైనా సరే ఉన్నాయంటే తొలగించుకోవడానికి కూడా సంకల్పం చెప్పుకొని పరిహారాలు చేయొచ్చు. కానీ అన్నీ కలిపి చేయకండి, దేనికది సపరేట్గా చేసుకోవాలి. ఒక్కదాని కోసం మాత్రమే చేస్తేనే అది అధిక ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. శాస్త్రాలలో మనకి ఈ పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించుకోవటం వల్ల శుభ ఫలితాలు అనేవి మనం చూడగలుగుతాం. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే ఈరోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారాలు ఆచరించిన తర్వాత దగ్గరలో ఆవులు ఉంటాయి కదా, ఆ ఆవు దగ్గరికి వెళ్ళండి. ఈరోజు ఖచ్చితంగా మీ చేతులతో కృష్ణ అనుగ్రహంతో పాటు గోమాత అనుగ్రహం కూడా కలగాలి. కాబట్టి కృష్ణుడు ఆవులతో ఆడుకునేవాడు. అలానే ఆయన బాల్యం అంతా కూడా ఆవులతోనే జరిగేది అని చెప్పవచ్చు. అందువలన ఈరోజు దగ్గరలో ఉండే ఆవుల దగ్గరికి వెళ్ళేసి ఆవుకు మీరు తీసుకెళ్ళిన ఆహారం పెట్టాలి. ఏదైనా సరే పెట్టచ్చు, పచ్చగడ్డి కానీ క్యారెట్ కానీ ఏదైనా సరే, బియ్యపిండి బెల్లం కలిపైనా ముద్దలా చేసి పెట్టచ్చు. ఎర్ర కందిపప్పులో కూడా బెల్లాన్ని వేసి ముద్దలా చేసి పెట్టుకోవచ్చు. అలా కూడా ఫలితం వస్తుంది. ఆవుకు ఆహారం పెడితే ఆ గోవు మనల్ని అనుగ్రహిస్తుంది. ఆవు అనుగ్రహిస్తే సమస్త దేవతలు మనల్ని అనుగ్రహించినట్లేనండి. అలానే కాకుండా మనకి అద్భుత ఫలితాలు కూడా రావడానికి ఉంటుంది. జీవితం మారిపోతుంది. ఎనలేని సంపదతో పాటు అదృష్టం కూడా పడుతుంది. అందుకే ఈరోజు చాలామంది కూడా ఆవుల్ని పూజిస్తారు. శ్రీకృష్ణుని ఎంత నియమనిష్టలతో ఆరాధిస్తారు కృష్ణాష్టమి రోజున, అలానే ఆవులను కూడా పూజించడం ఆరాధించడం జరుగుతుంది. మానవ జీవితంలో ఉండే అనేక రకాల కష్టాల నుంచి బయటపడాలి అంటే ఆవును పూజించడం చాలా చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. అందువలన తప్పకుండా ఆవును పూజించండి, ఆవుకు ఆహారం పెట్టండి, మనకి తిరుగనేది ఉండదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank.